తొలి వలపు నలభై ఏడవ భాగం. ఇక కథలోకి వెళ్తే, లోహిత్ వెళ్ళగానే, అంశు నీకు ఇదంతా అర్థం కావడం లేదు కదా, పద నేను అసలు విషయం చెప్తా అంటూ అంశు చేయి పట్టుకొని రిసార్ట్ వైపు తీసుకువెళ్ళాడు దేవ్. అక్కడ అరేంజ్ చేసిన ఫౌంటైన్ నుండి సడి చేస్తూ వస్తున్న వాటర్ సౌండ్ అంశుకి రిలాక్సింగ్గా అనిపించింది. అంశు భుజాలపై చేతులు వేసి దేవ్ తనను ఉయ్యాలలో కూర్చోపెట్టాడు. ఏంటి అన్నట్లు ప్రశ్నించాయి అంశు కళ్ళు. దేవ్ నవ్వుతూ ముందు కళ్ళు మూసుకో అంటూ తన చేతిలో కొన్ని డాక్యుమెంట్స్ పెట్టి ఇప్పుడు కళ్ళు తెరు అన్నాడు అంశు చెవుల్లో చెప్తూ చిన్నగా. కళ్ళు తెరిచి చూసిన అంశు నమ్మలేకపోయింది. ఇది నిజమా అంటూ లేచి దేవ్ని హగ్ చేసుకుంది. కళ్ళల్లో హ్యాపీ టీయర్స్ ఆగడం లేదు. దేవ్, నువ్వు ఈ ప్రాజెక్టు సింగర్ అవడం I'm so happy అంటూ అల్లుకుపోయింది దేవ్ను. హా, ఈరోజు ఇదే హోటల్లో ప్రొడ్యూసర్ అండ్ టీంతో మీటింగ్. ఇది నాకు కూడా సర్ప్రైజ్. అసలు నేను ట్రైనింగ్ అవుతున్న ప్రొడక్షన్ హౌస్కి సౌత్ జోన్ ప్రాజెక్ట్ రావడం ఇదే మొదటిసారి. ఈ మీటింగ్ ఇండియాలో, పైగా ఇక్కడే జరగాలన్న నా ప్రపోజల్ ప్రొడ్యూసర్ని రిక్వెస్ట్ చేస్తే దాందేముంది అంటూ ఒప్పుకున్నారు. ఈ ప్రాజెక్ట్ హిట్ అయ్యాకే నాకు రెమ్యూనరేషన్ ఇవ్వమని చెప్పాను. అంతా ఓకే అయితే మన ఫ్యూచర్ ఫుల్ బిందాస్ అంటూ అంశు బుగ్గపై ముద్దు పెట్టాడు. బ్లష్ అయిన అంశుని దేవ్ ఇంటెన్స్గా చూస్తూ, you know what, నువ్వు నేను మన చిన్న ప్రపంచం, ఇదేగా నువ్వు నన్ను అడిగిన కోరిక. త్వరలో ఎవరు అవునన్నా కాదన్నా మనం ఒకటవుతున్నాం, మన చిన్న ప్రపంచంలోకి వెళ్ళిపోదాం అంటూ అంశు నుదుటిన తన నుదురు ఆనించి చెప్పాడు. అంశు కళ్ళలో సంతోషంతో పాటు చిన్న భయం, దిగులు కూడా కనిపిస్తుంటే, అంశు నువ్వు ఏదో దాస్తున్నావు ఎందుకు అని అడిగాడు కళ్ళు చిన్నవి చేసి. తన దిగులంతా ప్రతిభ గురించే అని చెప్పలేక ఏమీ లేదంటూ చిన్న నవ్వు నవ్వింది. అవును, ఇంతకు నేను అన్నిసార్లు ఫోన్ చేసినా ఎందుకు ఎందుకు నీ ఫోన్ not reachable వచ్చింది అడిగిన దేవ్ మాటకు ఏం చెప్పాలో తెలియక అది ఫోన్ అప్పుడు పాడైంది అంది. ఇప్పుడు ఓకేలే అంటూ వెర్రి నవ్వు నవ్వింది అంశు. మరొక వైపు కారులో వెళ్తున్న లోహిత్ ఆలోచనలన్నీ మోక్షిత్ చుట్టూ తిరుగుతున్నాయి. హాస్పిటల్లో నేనున్నానని కూడా లేకుండా నా ఫ్రెండుకు కాబోయే భార్యను నా ముందే హగ్ చేసుకున్నాడు. ఆ చొరవలో స్నేహం లేదు అనిపిస్తోంది. ఎలాగైనా అంశుకి దగ్గర కావాలన్న కన్నింగ్ ఆలోచనే కనిపిస్తోంది. అసలు ఈ మోక్షిత్ గురించి ఒక క్లారిటీ రావాలంటే ఒకసారి వాడితో మాట్లాడాలి అని నిర్ణయానికి వచ్చి తిన్నగా మోక్షిత్ హాస్టల్ వైపు కార్ టర్న్ తీసుకున్నాడు లోహిత్. ఇంతలో మాయ నుండి వచ్చిన కాల్కు మూడ్ మార్చుకొని నవ్వుతూ హలో మాయా అనగానే ఏంటి హ్యాపీనా, దేవ్ అన్నయ్య ఇండియాకి వచ్చేశాడుగా అనగానే హా ఇదంతా తమరి ప్లానేగా అంటూ thanks చెప్పాడు. నో లోహిత్, నేను జస్ట్ మా ప్రొడ్యూసర్ అంకుల్కి దేవ్ అన్నయ్య వాళ్ళ ప్రొడక్షన్ హౌస్ రిఫర్ చేశాను, మిగతా అంతా దేవ్ అన్నయ్య టాలెంటే తెలుసా, మా అన్నయ్య అంటే ఏమనుకున్నావు అంటూ కాలర్ ఎగరేసింది. హా చాలే, మీ అన్న చెల్లెళ్ళు సరిపోయారు ఇద్దరు, వాడికి కోపం ఎక్కువ నీకు వాగుడెక్కువ అనగానే ఉడుక్కుంటూ రా ఇక్కడికి వస్తావుగా చెప్తా నీ పని అంటూ స్వీట్ వార్నింగ్ ఇచ్చిన మాయతో సరే చిన్న పని ఉంది అంటూ కాల్ కట్ చేసి మోక్షిత్ దగ్గరకు చేరుకున్నాడు లోహిత్. అప్పటికే మోక్షిత్ ఏదో ఆలోచిస్తూ లాన్లో బెంచిపై కూర్చున్నాడు. అసలు ప్రమోద్ ఎందుకు నన్ను రాంగ్ గైడ్ చేశాడు? అంశుని వెతికేటప్పుడు నన్ను మిస్గైడ్ చేసి వేరే దారి పట్టిస్తే వాడికి వచ్చే ప్రయోజనం ఏంటి అనుకుంటూ డీప్ థింకింగ్లో ఉన్న మోక్షిత్ దగ్గరకు లోహిత్ వచ్చి నీతో కొంచెం మాట్లాడాలి అనగానే ఏంటి అన్నాడు మోక్షిత్ రెక్లెస్గా. చూడు, అంశు దేవ్కు కాబోయే భార్య, కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తే మంచిది అనగానే లోహిత్పై విరుచుకుపడ్డాడు మోక్షిత్ నిమిషం కూడా ఆలోచించకుండా. అంతే, ఊహించని లోహిత్ తలకు గాయమైంది. బెంచ్ ఎడ్జి తగలడంతో నుదురు చిట్లి రక్తం వస్తోంది. మరొక వైపు దేవ్ వైపు చూస్తూ ఫోన్ పాడైంది అంటూ ఎస్కేప్ అయ్యే ప్రయత్నంలో సరే దేవ్, కంగారులో శైలుకి కూడా చెప్పకుండా వచ్చేసా, ఎలాగో నీకు మీటింగ్ ఉందిగా, నేను దాంతో చెప్పేసి వస్తా అంటూ వెళ్ళబోయిన అంశు చేయి పట్టుకున్నాడు దేవ్. ఎలాగో వెళ్తున్నావుగా, two pairs dresses and one sari బ్యాగ్లో సర్ది తెచ్చుకో, నిన్ను ఒక ఇంపార్టెంట్ పర్సన్ దగ్గరకు తీసుకువెళ్ళాలి అనగానే సరే అంటూ బయటికి నడిచింది అంశు. క్యాబ్ బుక్ చేసి దేవ్ పంపించాడు తనను సేఫ్గా. అంశు కోసమే వెయిట్ చేస్తున్న శైలుతో విషయం అంతా చెప్పింది అంశు. హ్యాపీగా ఫీల్ అవుతూ హగ్ చేసుకుంది శైలు. ఇక నీ ఫ్యూచర్ సెటిల్ అయినట్లేనే మిసెస్ దేవ్ మహాన్ అంటూ అంశు బుగ్గలు లాగింది. బ్లష్ అయిన అంశుని చూసి నవ్వుతూ కొంచెం దాచిపెట్టు మా అన్నయ్య కోసం సిగ్గుని అంటూ ఉండగా శైలు ఫోన్ రింగ్ అయింది. వాట్ అంటూ కంగారుగా పరుగు పెడుతున్న శైలుతో ఆగవే ఏమైంది అంటూ వెనకే అంశు. ఇద్దరూ కలిసి ఆటోలో మోక్షిత్ హాస్టల్ ముందు దిగారు. గుంపును తోసుకుంటూ ముందుకు వెళ్లారు ఇద్దరు. నిర్ఘాంతపోయారు. అసలు నువ్వెవరు? అప్పుడు వాడు, ఇప్పుడు వీడు, నాకు అంశుకి మధ్యలో ఎందుకు వస్తున్నారు అంటున్న మోక్షిత్ చెంప చెల్లు మంది అంశు చేతిలో. స్టాప్ it, వాడు వీడు అంటూ మర్యాద లేకుండా మాట్లాడుతున్నావేంటి? లోహిత్ నాకు అన్నయ్య లాంటివాడు, తన చెల్లిపై తనకు రెస్పాన్సిబిలిటీ ఉంటుంది.
ఇక దేవ్ ఆ పేరు కూడా నువ్వు పలక్కు, తనే నా జీవితం. చూడు, ఇప్పుడిప్పుడే నీపై కోపం పోతోంది. మళ్ళీ ఇలాంటి పిచ్చి వేషాలు వేసి ఇంకా పెంచకు, నన్ను కూడా కొట్టు రా అంటూ లోహిత్కు అడ్డుగా నిల్చుంది అంశు. ఎత్తిన చేయి దించేసి వెళ్ళిపోయాడు మోక్షిత్. లోహిత్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళి స్టిచెస్ వేయించింది అంశు. శైలు మోక్షిత్ను తిట్టి ఇంటికి వెళ్ళిపోయింది. అంశు, I'm all right, నీకోసం దేవ్ వెయిట్ చేస్తూ ఉంటాడు. ఈ పాటికి మీటింగ్ అయిపోయి ఉంటుంది. ఈ విషయాలన్నీ వాడితో చెప్పొద్దు అంటూ లోహిత్ అంశుకి నచ్చ చెప్పాడు. లోహిత్ని రెస్ట్ తీసుకోమని చెప్పి దేవ్ చెప్పినట్లుగా బ్యాగ్లో డ్రెస్సెస్ సర్దుకొని శైలుకి తన పేరెంట్స్కు చెప్పి బయలుదేరింది. అంశుకి బాయ్ చెప్తూ బయటికి వచ్చారు అందరూ. బయట వెయిట్ చేస్తున్న దేవ్ వాళ్ళని చూసి చాలా thanks అంశుని ఇంత కేరింగ్గా చూసుకుంటున్నందుకు. ఒక టూ డేస్ మా ఇంటికి తీసుకువెళ్తాను, మా మామ్ లాంటి ఆమెను అంశుకి పరిచయం చేయాలి అనగానే అంశు గుండె ఆగినంత పనైంది. శైలు కళ్ళు పెద్దవి చేసి చూస్తూ, అదేంటి దేవన్నయ్య అప్పుడే మీ ఇంటికెందుకు, ఏదో రిసార్ట్లో మీటింగ్ అంట కదా, ముందు అక్కడ అన్నీ చూపించాక మీ ఇంటికి తీసుకువెళ్ళు అంటూ నీళ్లు నములుతున్న శైలు వైపు వింతగా చూశారు ఆమె పేరెంట్స్. తల మీద ఒక్కటిచ్చి, ఇది పిచ్చిది బాబు, ఏదేదో వాగుతుంది, మీరు వెళ్ళిరండి అంటూ శైలు వాళ్ళ అమ్మ అనేసరికి దేవ్ నవ్వుతూ అంశుతో బైక్పై రయ్యమన్నాడు. అంశు గుండె వేగంగా కొట్టుకుంటుంది. దేవ్ ఇప్పుడు మీ ఇంటికి వద్దు, ముందు రిసార్ట్కు వెళ్దాం అంది నెమ్మదిగా. సరే అంటూ దేవ్ రెస్టారెంట్కు తీసుకువెళ్ళాడు. అంశు చేయి పట్టుకొని, మీటింగ్ సక్సెస్ అయింది అంశు, I'm full excited. నువ్వు లోహిత్ ఎప్పుడు నా కెరీర్ గురించేగా ఆలోచిస్తారు, వాడికి కూడా ఈ విషయం వెంటనే చెప్పాలి. నువ్వు ఫ్రెష్ అవ్వు, నేను వాణ్ణి కలిసి వచ్చేస్తా అనగానే వాటర్ తాగుతున్న అంశుకి పొలమారింది ఒక్కసారిగా. ఏమైంది అంశు, ఏంటా కంగారు అనగానే నన్ను ఒంటరిగా అలా ఎలా వదిలేసి వెళ్ళిపోతావు అన్న అంశుతో, సరే అయితే పద ఇద్దరం వెళ్దాం, నేను ఫ్రెష్ అయి వస్తా అనగానే సరే అంటూ తల ఊపింది అంశు. స్విమ్మింగ్ పూల్ దగ్గర ఉయ్యాలలో కూర్చొని దేవ్ కోసం వెయిట్ చేస్తూ ఆలోచిస్తోంది అంశు. ఇప్పుడు లోహిత్ అన్నయ్యని చూస్తే దేవ్కు మోక్షిత్ చేసిన గొడవ తెలుస్తుంది, ఇక చేసేదేమీ లేదు అనుకుంది మనసులో. అంశు అన్న పిలుపుతో తల తిప్పి చూసిన అంశు కళ్ళు మెరిశాయి. దేవ్ పీచ్ కలర్ షర్ట్లో తన డ్రెస్కు మ్యాచింగ్ వేసుకొని వచ్చాడు. అంశు దగ్గరికి వచ్చి హస్కీ వాయిస్తో, పడిపోయావా, పర్లేదు సైడ్ కొట్టుకో అన్నాడు సైడ్ స్మైల్తో. దేవ్ అంది నవ్వుతూ. పద అంటూ ఇద్దరు బైక్పై లోహిత్ దగ్గరకు చేరుకున్నారు. తలుపు తీసిన లోహిత్ షాక్ అయ్యి జుట్టుతో గాయాన్ని దాచడానికి ట్రై చేశాడు. దేవుకు తెలిసిపోయిందా అన్నట్లు కళ్ళతో అడిగాడు లోహిత్. లేదు అన్నట్లు చేతులు అడ్డంగా గాల్లో ఊపుతూ దేవ్ వెనకల నుండి సైగ చేస్తోంది అంశు.
అప్పుడే సడన్గా తన వైపుకు తిరిగాడు దేవ్. అది ఏమీ లేదు అంటూ బుర్ర కొక్కుంటూ హిహి అంటూ నీళ్లు నమిలింది అంశు. అన్నా చెల్లెలిద్దరూ కలిసి చాలా నాటకాలే వేస్తున్నారు అంటూ ఉరిమి చూశాడు. ఒరే, ఇవన్నీ ఎప్పుడు ఉండేవే. ఆ మోక్షిత్ గాడితో ఏదో చిన్న మిస్అండర్స్టాండ్ అయితే ఇదంతా జరిగింది, వదిలేసే. ఇప్పుడు నీ లైఫ్లో సక్సెస్ని ఎంజాయ్ చేసే టైం ఇది. నువ్వు అంశు హ్యాపీగా ఎంజాయ్ చేయాల్సిన టైంలో ఈ డిస్కషన్ వద్దురా. పాపం తను నీ కోసం కొన్ని నెలలుగా ఎప్పుడు వస్తావా అని వెయిట్ చేస్తోంది అన్న లోహిత్తో, అప్పుడే ఎలా తెలిసిందిరా నేను గుడ్ న్యూస్ చెప్తానని? సక్సెస్ అది అంటున్నావు అనగానే, నీ గురించి నాకు తెలుసురా నువ్వు సాధిస్తావని, మీటింగ్ సక్సెస్ అయింది అని అంశు ఫేస్లో గ్లో చూస్తేనే అర్థమైంది, కంగ్రాట్స్ రా అంటూ హ్యాండ్ ఇచ్చాడు. పొట్టలో ఒక గుద్దు గుద్ది, ఇడియట్, నా దగ్గర ఇంకెప్పుడు ఏ విషయాలు దాచుకో అన్నాడు. ఒరేయ్ ఆపరా, సరేరా బాబు అంటూ హగ్ చేసుకొని మరోసారి కంగ్రాట్స్ చెప్పిన లోహిత్ను అలాగే చూస్తూ, ఇప్పుడు కామైనా ఆ మోక్షిత్కు సరైన లెసన్ చెప్పాలి అనుకున్నాడు మనసులో దేవ్. సరేరా టేక్ కేర్, చిన్న పని ఉంది, మళ్ళీ కలుస్తా అంటూ అంశుని తిన్నగా తన ఇంటికి తీసుకువెళ్ళాడు దేవ్. లోపలికి వెళ్తూ నువ్వు కూడా రా అంటూ లోహిత్కు మెసేజ్ చేశాడు. వీడికి మళ్ళీ ఏమైంది, ఇంటికి రమ్మంటున్నాడేంటి అంటే అంశుని ఆ ప్రతిభ నో అనుకుంటూ ఫ్రెష్ అయ్యి పరుగు పెట్టాడు లోహిత్. వీడు ప్రశాంతంగా ఉండనివ్వడు కదా అనుకుంటూ మరొక వైపు వెళ్లే వరకు కూడా తెలీదు అది దేవి ఇల్లు అని అంశుకి. ఇక్కడికెందుకు దేవ్ అని అడిగింది చిన్నగా ఆ ఇంటిని చూసి. మన ఇల్లు అన్నాడు దేవ్. అంటే అడిగింది అయోమయంగా. మా అమ్మా నాన్నల ఇల్లు, ఫ్యూచర్లో మన ఇల్లు అన్నాడు దేవ్. దేవ్ రిచ్ అని తెలుసు కానీ మరీ అంత పెద్ద ఇంటిని చూసి షాక్తో బిగుసుకుపోయింది అంశు. షాక్ నుండి తేరుకోగానే దేవ్ ఇంటికి వెళ్ళాలని తాపత్రయపడింది. కానీ తనకు వెంటనే గుర్తుకు వచ్చింది ప్రతిభ. కమ్ అంటూ లోపలికి తీసుకువెళ్తున్న అతని చేతులను తప్పించి, ఇంకెప్పుడైనా వస్తాను, ఇప్పుడు వద్దు అంది కంగారుగా. అంశు బిహేవియర్కు తనను స్ట్రేంజ్గా చూశాడు దేవ్. ఇప్పుడు ఏమైంది అని అడుగుతూ. అప్పుడు కానీ అర్థం కాలేదు అంశుకి దేవ్ ఎందుకు శారీ బ్యాగ్లో సర్దుకోమన్నాడో. ప్లీజ్ దేవ్ ఇప్పుడు వద్దు, మీ మామ్ని తర్వాత కలుస్తాను అంటూ ఉండగా నువ్వు ఇక్కడే కూర్చో అంటూ సోఫాలో బలవంతంగా కూర్చోపెట్టి ప్రతిభ గారు అంటూ పిలిచాడు. అంశు గుండె వేగంగా కొట్టుకుంటుంటే దేవ్ చేయి పట్టుకొని ఆపింది. ఇంతలో దేవ్ ఫోన్ రింగ్ అవడంతో పక్కకు వెళ్ళాడు. ఫోన్ మాట్లాడి అంశు, మనం వితిన్ టూ అవర్స్లో తిరిగి హోటల్కి వెళ్ళాలి. ఫైనల్ మీటింగ్ అండ్ డిస్కషన్ ఉంది. సో నిన్ను ప్రతిభ గారికి పరిచయం చేసి వెళ్దాం అన్న దేవ్తో, అది కాదు దేవ్, నన్ను చూడు ఎలా ఉన్నానో, ఫస్ట్ టైం కదా, మంచిగా డ్రెస్ చేసుకొని మళ్ళీ కలుద్దాం అంది అంశు అమాయకంగా. దేవ్ సైడ్ స్మైల్తో ఇదిగో నీ శారీ అంటూ బ్యాగ్ చేతిలో పెట్టాడు. ఇదెప్పుడు తెచ్చాడు ఈ మహానుభావుడు అనుకుంటూ కామైపోయింది అంశు. ప్రతిభ గారు ఇప్పుడు హెల్త్ క్లబ్కు వెళ్ళే టైం, సో ఆవిడిప్పుడు ఇంట్లో లేరు. ఆవిడ వచ్చేలోపు నువ్వు శారీ వేర్ చేసి రెడీ అయిపో, సరిపోతుంది అన్నాడు దేవ్. ఒక పిచ్చి నవ్వు నవ్వి వదలవు కదా అనుకుంది మనసులో. కనీసం అరగంట టైం అయినా పడుతుందిలే అనుకుంటూ దేవ్ రిలాక్స్ అయ్యాడు సోఫాలో. గదిలోకి వెళ్ళిన అంశు ఐదు నిమిషాల్లో రెడీ అయ్యి బయటకు వచ్చింది. మెట్లు దిగుతూ వస్తున్న అంశుని చూసి దేవ్ కళ్ళు మెరిశాయి. ప్రపోజల్ డే నాడు ఇదే చీరలో కనిపించిన అంశు ఆ రోజు కంటే ఈరోజు మరింత క్యూట్గా ఉంది. ఆరు నెలల్లో మరింత అందంగా తయారైన అంశుని చూసి వివసుడయ్యాడు దేవ్. ఏంటి అలా చూస్తున్నావు అని కళ్ళతోనే అడిగింది అంశు దేవ్ ఎదురుగా నిలబడి. ఏంటే నాకు దూరంగా ఉంటే బెంగతో చిక్కిపోతావనుకుంటే ఇంత అందంగా తయారయ్యావు దెయ్యం, పద త్వరగా పెళ్లి చేసుకొని నిన్ను కెనడా తీసుకొని వెళ్ళిపోతా అంటూ మారంగా మాట్లాడుతున్న దేవ్ని చూసి నవ్వుతూ, అప్పుడంటే నాకంటూ ఎవరూ లేరు, కానీ ఇప్పుడు నా మహానున్నాడు, నాకెందుకు బెంగ, నీ ప్రేమిచ్చిన ధైర్యంతోనే చెర నుండి తప్పించుకొని వచ్చేసా. ఈరోజు నేను ప్రాణాలతో ఉన్నాను అంటే నా దేవున్నాడు అనే నమ్మకంతోనే అంది ఎమోషనల్గా ఫీల్ అవుతూ. అంశు, చెర ఏంటి, తప్పించుకోవడం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు అన్నాడు గట్టిగా. ఈ లోకంలోకి వచ్చిన అంశు అమ్మో కిడ్నాప్ గురించి చెప్పేశానా అనుకుంది మనసులో. పైకి మాత్రం అపే ఏం లేదు దేవ్, నీకు టైం అవుతోంది కదా, ఈ ప్రాజెక్ట్ నీకు ఇంపార్టెంట్, పద వెళ్దాం, కావాలంటే మళ్ళీ వద్దాంలే అంటూ కంగారు పెడుతున్న అంశు వైపు చూస్తూ, ఈరోజు చాలా ముద్దొస్తున్నావు అంశు అనగానే అంశు దేవ్కు ఒక్కసారిగా డీప్ కిస్ ఇచ్చింది. ఊహించలేదు దేవ్, ఏదో ట్రాన్స్లోకి వెళ్ళిపోయాడు ఒక్క క్షణం. చాలా ఇక పద వెళ్దాం అన్న అంశు వెనుకే మారు మాట్లాడకుండా బయటకు నడిచాడు దేవ్. దేవ్ అంశులు బైక్పై వెళ్తూ టర్న్ అవ్వగానే ప్రతిభ వెనుకే ఇంట్లోకి వస్తూ వాళ్ళను వెనుక నుండి చూసి షాక్ అయింది. ఇంటి వరకు వచ్చేసింది ఇది, ఖచ్చితంగా అంశునే అది అనుకుంటూ లోపలికి వెళ్ళిన తన గదిలోకి వెళ్ళి ఫోన్ చేసింది ఎవరికో. ఇంటికి రమ్మని చెప్పి కాల్ కట్ చేసింది. నా కొడుకు ఎక్కడా, నువ్వెక్కడా, ఒక అనాథ వాడి జీవితంలోకి వస్తే చూస్తూ ఊరుకోను. నిన్ను వాడికి ఎలా దూరం చేస్తానో చూస్తూ ఉండు అనుకుంది మనసులో. మరొక వైపు బైక్పై వెళ్తున్న దేవ్ ఆలోచిస్తూ ఉన్నాడు. అంశు ప్రేమ చూపిస్తూనే ఎందుకో స్ట్రేంజ్గా బిహేవ్ చేస్తోంది. అది ఏంటో మీటింగ్ అయ్యాక తెలుసుకోవాలి అనుకుంటూ దేవ్ రిసార్ట్ దగ్గర బైక్ ఆపాడు. తిప్పుకుంటూ వెళ్తున్న అంశుని వెనుక నుండి చూసి నవ్వుకుంటూ ఏముంది మీ ఆడాళ్లలో అనుకున్నాడు మనసులో. దేవ్ వెళ్ళిపోతున్న అంశు చేపట్టుకొని ఆపి, నీకు శారీ వేర్ చేయడం రాదు కదా అంటున్న దేవ్ నోటికి వేలు అడ్డుపెట్టి నా మహాన్ కోసం నేర్చుకున్నా అంది. నీకు సౌత్ స్టైల్లో నన్ను శారీలో చూడటం ఇష్టమని అర్థమైంది, అందుకే నేర్చుకున్నాను అంటూ పరుగు అందుకుంది. దొంగ మొహం అని నవ్వుకున్నాడు. అంశు, ఇది మన ప్రైవేట్ రిసార్ట్, ఎవ్వరూ రారు, నువ్వు ఇక్కడే ఉండు, నేను మీటింగ్ కంప్లీట్ చేసుకొని వస్తా అన్నాడు దేవ్. సరే త్వరగా వచ్చేసేయ్, నేను లోహిత్ అన్నయ్యకు కాల్ చేస్తా, మన కోసం ఇంటికి వెళ్ళుంటాడు అంది అంశు. ఓకే బాయ్ అన్న దేవ్కు హగ్ ఇచ్చింది అంశు. ఏమైంది నీకు, ఈ సిక్స్ మంత్స్లో బాగా చేంజ్ అయ్యావు అని అడిగాడు. అడిగినా ఇచ్చేదానివి కాదు, ఇప్పుడు అడగకుండానే అన్నీ ఇస్తున్నావు అన్న దేవ్తో అప్పుడు వేరు ఇప్పుడు వేరు అంది నవ్వుతూ. బాయ్ చెప్పి కాన్ఫరెన్స్ హాల్కు వెళ్ళాడు దేవ్. నెక్స్ట్ ఎపిసోడ్లో పాస్ట్ క్లైమాక్స్కి చేరుకుంటుంది. మరి ఈ ఎపిసోడ్స్ని ఆదరిస్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరొక ఎపిసోడ్ని వినడం కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఎపిసోడ్ కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for listening.